जय जिनेंद्र, जय गुरुदेव। जनवरी 1 तारीख, नया साल 2025, आपके लिए स्पेशल आइटम खोल रहा हूँ। సంక్రాంతి आ गया సీజన్. సంక్రాంతి వచ్చేసిందండి. జనవరి 1వ తారీఖు ఇది ఓపెన్ చేస్తుంది బేలు. ఐటమ్ మాత్రం ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. రూపాయి సరుకు అర్ధ రూపాయికి వచ్చింది. ఐటమ్ మాత్రం జబర్దస్త్ ఐటమ్ ఉంటుంది. లోపల చూడండి, మీకు అంటున్నానని కాదు, ఇది Kanaka mahalakshmi sarees Centre అండి. వీడియో తీస్తుంది guntur Kothapeta. ఇప్పుడు వరకు ఎన్ని వీడియోలు తీసామో అన్ని వీడియోలు వైరల్ అయిపోయింది అనమాట. ఇది హైలైట్ అనమాట అన్నిటికన్నా. చూడండి, అబ్బా అబ్బా అబ్బా, ఏం ఐటమ్ అండి, బంగారం బంగారం అనమాట. చూడండి, బంగారం లాంటి సరుకు వచ్చింది చూడండి. ఎప్పటి నుంచో మీరు కోరుకుంటున్నారు ఇలాంటి ఐటెం కావాలని. ఇలాంటి ఐటెం స్పెషల్ ఐటెం వచ్చిందండి. ఇది ప్యూర్ ఐటమ్ అనమాట. ప్యూర్ చూసారుగా ఎలా వస్తుందో బండిల్స్ కూడా. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, ఐటమ్ అర్థమైద్ది. ప్యూర్ ఐటమ్ అనమాట ఇది. చూడండి, ఎందుకంటే మాటలు కూడా రావట్లే ఐటమ్ చూడంగానే. బా బా బా, ఏం శారీ అండి. చూడండి చీర చూడండి, ఓపెన్ చేస్తున్న శారీ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ అండి. ఇదిగో పళ్ళు ఇది, శారీ అంతా ఇది ఫుల్ శారీ జకాడ్ అనమాట, కంప్లీట్ శారీ. ఇదిగోండి క్లాత్ కూడా చూడండి, సూపర్ క్లాత్. బ్లౌజ్ ఇది మీటర్ బ్లౌజ్, ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇది. చూడండి డిజైన్స్ చూడండి, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. ఈ rate కంటే మీకు రాదు, చాలా డెడ్ రేట్ అనమాట, డెడ్ రేట్.
Black
దీని రేట్ మాత్రం చెప్పను, మీరు వాట్సాప్లో పింగ్ చేయండి, రేట్ చెప్తాను. ఇదిగోండి అసలు చీర చూడండి, కలర్స్ చూడండి, ఒక్కటే మించిన ఒకటి కలర్స్ అనమాట. బ్లౌజ్ అదిగోండి, హెవీ బ్లౌజ్, హెవీ బ్లౌజెస్ అనమాట అన్నిటికీ. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్ కలర్స్,
క్లాస్ కలర్స్.
చాలా బ్యూటిఫుల్, చాలా క్లాస్ కలర్స్ చూడండి. కలర్స్ చూడండి, కస్టమర్లు ఎప్పటి నుంచో వెయిటింగ్ అయితే సరుకు కోసం, కానీ కస్టమర్ల కోసం లెటర్ మీద లెటర్ పెడితే కానీ కంపెనీ వాడు ఇవ్వలేదు. చూడండి క్లాస్ కలర్స్ అనమాట, లైట్ వెయిట్, వెయిట్ కూడా మీకు ఎక్కువ ఉండదండి. కలర్స్ కూడా చూడండి, మీకు ఇది చూడండి జిగ్జాగ్. అసలు పార్టీలో వేసుకుంటే ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని అడగాలి ఎక్కడ తీసుకొచ్చారండి చీరలని, ఎంత బాగుంటుంది చీర చూడండి. సూపర్ ఐటమ్, క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ సూపర్. చూడండి ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి ఇది. ఇదిగోండి బ్లౌజ్, ఇది 1 metre blouse అండి.
Meter blouse.
చేతులు మీరు కాంటే ఫుల్ కుట్టుకోవచ్చు. అసలు ఇది ఉంది చూడండి, అసలు ఏముందండి చీర, ఒక్కటే మించిన ఒకటి, ఒకటే మించిన ఒకటి కలర్స్ అనమాట. చూడండి సూపర్ పళ్ళు చూడండి, హెవీ పళ్ళు. శారీ మొత్తం ఇది. ఇది రూపాయి సరుకు అర్ధ రూపాయికి ఇస్తున్నామండి. రండి, చాలా డెడ్ చీప్, చాలా డెడ్ చీప్ అన్నమాట, చాలా డెడ్ చీప్. చూసారా బ్లౌజ్ చూసారా? అదండి సరుకు అంటే ఇలా ఉండాలండి. రూపాయి సరుకు అర్ధ రూపాయికి. రేట్ చెప్పట్లేదు, మీ షాప్ దగ్గరికి రండి. రూపాయి సరుకు అర్ధ రూపాయి అనమాట. రూపాయి సరుకు అర్ధ రూపాయి. चलिए देख लीजिए, जबरदस्त है, जबरदस्त आइटम है, एक से बढ़िया एक आइटम है। आपको बहुत सस्ते में आ रहा है माल, बहुत सस्ते में आएगा। एक से बढ़िया एक डिजाइन देख लीजिए, कितना डिजाइन आपको बताएंगे उतना नया, सब नया, सब रिच पल्लू, लाइट वेट, डेली वॉशबल, कैसे भी आप वॉश करो कुछ होने का नहीं। रुपया माल 4 आना 8 आना में आ रहा है पूरा, जबरदस्त है, जबरदस्त माल है। कलर्स भी देख लीजिए एक बार, डिजाइन सभी बताऊंगा आपको, बहुत सारे डिजाइन है।
गाला।
ऐसा मलाई जैसा माल है చూడండి, మలాయి లాంటి సరుకు అండి. బేబీ పింక్ కలర్స్ చూడండి, అసలు అంతా డీప్ కలర్స్ అనమాట. మీకు ఇంకా ఓపెన్ చేస్తుంటే ఇంకా ఓపెన్ చేయాలనిపిస్తుంది నాకు. చూడండి కలర్స్ చూడండి, సూపర్ అండి, సూపర్ అండి, సూపర్. ఒక్క పదమే వస్తుంది సూపర్ సూపర్. ఎందుకంటే ఎంత తొందరగా డిజైన్లు చూద్దామని ఆత్రం అనమాట. అది చూసారుగా సరుకు, సూపర్ సరుకు. కలర్స్ కూడా ఒక్కటి మించిన ఒకటి కలర్స్ అండి.
ఓహోలో
బాబా ఏం కలర్ అండి ఇది చూడండి, ఫుల్ హెవీ హెవీ అనమాట ఇది.
పట్టు.
రూపాయి సరుకు అర్ధ రూపాయి అండి, రూపాయి సరుకు అర్ధ రూపాయి. చూసారుగా ఎలా ఉన్నాయో రేటు. ఈసారి మెన్షన్ చేయట్లేదండి ఈ ఐటము. మీరు షాప్ దగ్గరికి రండి, లేదు వీడియో కాల్ ఫోన్ చేసి అడగండి, చెప్తాను అనమాట. దీని ఐటమ్ పేరే రూపాయి అర్ధ రూపాయి పెట్టేశాను. అది ఇట్లాంటి ఐటమ్స్ అండి Kanaka mahalakshmi saree centre వాళ్ళు తెచ్చేది. చూశారుగా బండిలో బండి ఎన్ని బండిల్స్ ఇస్తే అన్ని కలర్స్ అనమాట. అది అన్ని లైట్ కలర్సే, అన్ని ఫెస్టివల్ కలర్స్, లైట్ కలర్స్ బాగుంటాయి.
Pastel colours.
కలర్స్ కూడా చూడండి మీకు, ఇదిగోండి కలర్స్ కూడా చూడండి, ఎక్సలెంట్ కలర్స్ అనమాట. అన్ని మ్యాచింగ్ కలర్స్, మ్యాచింగ్ జబర్దస్త్ మ్యాచింగ్ కలర్స్. మాత్రం సరుకు మాత్రం సంక్రాంతి వచ్చేసింది, సూపర్ సరుకు వచ్చిందనమాట. ఈసారి సంక్రాంతికి మాత్రం కస్టమర్లు పండగ చేసుకోవచ్చు, పండగ చూడండి, పండగ చేసుకోవచ్చు అనమాట. ఎవరికైనా పెట్టుబడులకి వాటికి వీటికి కార్డు తీసుకెళ్ళచ్చు. రూపాయి సరుకు అర్ధ రూపాయి అనమాట. రేట్ మాత్రం మెన్షన్ చేయట్లేదు, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. రూపాయి సరుకు అర్ధ రూపాయికి ఇస్తున్నా అంటే రేట్ మెన్షన్ చేయట్లేదు. మీరు రాండి షాప్ దగ్గరికి, చూడండి, రేట్ మాత్రం చెప్తాను. అది రూపాయి సరుకు అర్ధ రూపాయికి వచ్చేసింది అనమాట ఈ ఐటమ్ మాత్రం.
చాలా లైట్ వెయిట్ ఐటమ్ అండి, బాగుంది. డైలీ వాష్ చేసుకోవచ్చు, ఏమవదు. ఇంకా కలర్స్ చూసే కొంది కలర్స్ చూసారు, అన్ని ఇంగ్లీష్ కలర్స్ అనమాట. ఎంత బాగున్నాయి కలర్స్, జబర్దస్త్ జబర్దస్త్ కలర్స్ అనమాట. ఇవి ఒక్కొక్కళ్ళు 5-5 చీరలు కొనుక్కోవచ్చు అండి, అంత తక్కువ అనమాట. అది ఒక్కొక్కళ్ళు 5-5 చీరలు కొనుక్కోవచ్చు, అంత తక్కువ రేటు. సరుకు వచ్చేటప్పటికి ఆ కవర్లు తీసి టెన్షన్ కూడా పోతుంది అనమాట. ఎప్పుడు కస్టమర్కి చూపిద్దాం సరుకు, కలర్స్ డిజైన్స్, బాబా సూపర్ అండి, సూపర్లో సూపర్ సరుకు ఇది. రూపాయి సరుకు అర్ధ రూపాయి అండి. అసలు ఎంత బాగుందంటే ఎంత బాగుందన్నమాట. ఇలాంటి చీరలు బీరువాలో 4 ఉంటే ఏంది ఇంకా మీకు టెన్షన్ ఉండదు. ఏ చీర కట్టుకోవాలని చీరల మీద పోతుంది మనసు, ఎప్పటికీ కొత్తగా లాగా ఉంటుంది. చూడండి కలర్స్ కూడా చూడండి, అన్నీ మంచి కలర్స్ అనమాట. సూపర్ సూపర్ సెలక్షన్ అండి. ఇదేనండి కనక మహాలక్ష్మి గొప్పతనం అంటే. అని చూసారా, కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ అంటే మీకు డబ్బులు గలగల అని వచ్చేసి అంటారు. అట్లాగే ఐటెం కూడా మీకు అలా తెస్తున్నాను నేను. అందరిని దృష్టిలో పెట్టుకొని సెలక్షన్ చేయటం అంటే మామూలు మాట కాదు. అదిగోండి డిజైన్స్ చూడండి, మీకు అసలు అద్భుతమైన డిజైన్స్ అనమాట. మీకు ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అండి. చూడండి కలర్స్ చూడండి, మీకు అద్భుతమైన కలర్స్. బా సంక్రాంతి మాత్రం కరెక్ట్గా కనక మహాలక్ష్మికి వస్తే సంక్రాంతి మీకు డబ్బులే డబ్బులు, అంత డబ్బులు మిగులుతాయి అన్నమాట. ఈ సరుకు అంటే మీకు ఎవరికైనా పెట్టుబడికి కూడా మీకు పెట్టుకోవచ్చు. అది రూపాయి సరుకు అర్ధ రూపాయి, రూపాయి సరుకు అర్ధ రూపాయి అనమాట. ఇవన్నీ మంచి ఆఫర్ ఐటమ్ అండి. సంక్రాంతికి మాత్రం జబర్దస్త్ జబర్దస్త్ ఆఫర్ ఐటమ్ వచ్చిందండి. ఒకటి శారీ చూపిస్తాను ఓపెన్ చేసి, 2 చీరలు పక్కన పెట్టాను మీకోసం చూపించడానికి. వీడియో కూడా చాలా లాంగ్ అయిపోతుంది, టైం కూడా సరిపోవట్లేదు. చూడండి చూడండి, సూపర్ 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 అనమాట.
Hello hello.
సూపర్ నుంచి సూపర్. బాబా బాబా సార్ కలర్స్ ఉన్నాయండి. ఇదండి కలర్స్ అంటే ఎంత బాగున్నాయి సార్ కలర్స్ మాత్రం. సంక్రాంతి అంతా మా కుట్లోనే జరిగినట్టుంది మీకు. నలుగురు వచ్చారంటే 40 చీరలు కొంటారు, అట్లా ఉంది డిజైన్స్. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ అంటే దీని అంటారండి స్పెషల్ ఆఫర్ అంటే అది. మీరు ఎక్కడా తిరగాల్సిన పని లేదు. కొత్తపేట కనకమహాలక్ష్మి శారీ సెంటర్ రండి, గాంధీ బొమ్మ దగ్గర మార్వాడి షాప్ అంటే నోటేడు. మీకు ఇలాంటి ఐటమ్ ఇస్తారంటే బా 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 బా, ఏమున్నాయండి కలర్స్, ఏమున్నాయండి డిజైన్స్. బా super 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 collection అండి. కలెక్షన్ మాత్రం ఈసారి అదిరిందండి మీకు. చెప్పాం కదా, సంక్రాంతికి కూతుర్లకి కోడళ్ళకి పెడతానికి మాత్రం బూ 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 మైండ్ బ్లోయింగ్ ఐటమ్ అండి. అదిగోండి చీర చూపిస్తాను చూడండి, అసలు మైండ్ బ్లోయింగ్ అండి ఐటమ్. శారీ ఓపెన్ చేస్తుంటే నాకు రాత్రి నిద్ర పట్టదు, ఎప్పుడు షాప్ తీస్తారా మళ్ళీ ఎప్పుడు సర్దుకుందామా అని అనిపిస్తుంది. అట్లాగే మీరు షాప్ తీయంగానే లైన్లో నుంచోవాలన్నమాట సరుకు కోసం. అంత బాగుంది సరుకు ఈసారి మాత్రం, జబర్దస్త్ జబర్దస్త్ సరుకు అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి. బ్లౌజ్ చూసారు, అసలు ఏ కంపెనీ వాడు కూడా ఇవ్వడండి ఇంత బ్లౌజ్. చూసారుగా, మీటర్న్నర 2 మీటర్ల బ్లౌజులు ఇచ్చాడండి. అసలు దిమ్మ తిరిగిపోతుంది లేడీస్కి మాత్రం, దిమ్మ తిరిగిపోతుంది అనమాట. మీరు కావాల్సినంత ఫ్యాషన్ పెట్టుకోండి అంది. చూడండి పల్లో చూడండి, శారీ చూడండి. అది ఇదండి శారీ అంటే ఇట్లా ఉండాలి. మీరు 5,000 6,000 10,000 ఖర్చు పెడతారు చూసారా, అలాంటి చీరలు మీకు చాలా తక్కువకి ఇస్తున్నాను అనమాట, చాలా తక్కువకి. చూసారా బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో చూసారా. ఇక్కడ వరకు బ్లౌజ్ ఇచ్చాడు మీకు, డబల్ బ్లౌజెస్ చూడండి, ఇంతవరకు బ్లౌజ్ ఇచ్చాడు, చేతికి హ్యాండ్స్ ఇచ్చాడు, ఎంత బాగుందో డిజైన్ చూడండి. ఇలాంటి సరుకు అండి కనక మహాలక్ష్మి సరుకు తెచ్చేది. చూడండి శారీ చూడండి ఏందండి. అందుకే నేను అంది రూపాయి సరుకు అర్ధ రూపాయి, రూపాయి సరుకు అర్ధ రూపాయి, రూపాయి సరుకు అర్ధ రూపాయి అంటాను చూసారా. ఇది ఇలా ఉండాలి సరుకు అంటే. చూపించే వాళ్ళకి తెలిసిద్ది, చూసేవాళ్ళు కూడా 4 చీరలు కొనాలి. మీరు షాప్ దగ్గరికి వస్తే కంపల్సరీ 4 చీరలు తక్కువ కొనరండి, అంత గ్యారంటీ నేను ఇస్తా. అది చూసారా బ్లౌజ్ చూసారా ఎంత పెద్ద పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు. అంత పెద్ద బ్లౌజులు ఎవరండి ఇచ్చేది, ఏ కంపెనీ వాడు ఇవ్వడు. రేట్ మాత్రం డెడ్ చీప్ రేట్ అండి. ఇది జాకెట్ అండి, ఇది శారీ అమ్మ. జాకెట్ చూసారా ఎట్టిచ్చాడో, హెవీ జాకెట్, Jacquard sari మొత్తం బుట్ట, కంప్లీట్ శారీ బుట్ట.
Jacquard.
అదిగోండి పల్లో చూడండి. 10,000 రూపాయలు ఖర్చు పెట్టినా కూడా మీకు ఇలాంటి ఐటెం రాదు. ఇలాంటి ఐటెం మీకు రూపాయి సరుకు అర్ధ రూపాయికి అందిస్తున్న కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి విజిట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనది సొంత ఛానల్ ఉంది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అనేది. మీకు అర్థం కాలేదు అనుకోండి, కొత్తపేట గాంధీ బొమ్మ దగ్గర మార్వాడి బట్టల షాప్ అంటే ఎవరని చెప్తారు. పోలీస్ స్టేషన్కి గాంధీ బొమ్మ మధ్యలో ఉంటుందండి షాపు. భాస్కర్ సినిమా హాల్ దాటిన తర్వాత కంపల్సరీ విజిట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you for watching this video. సరుకు చూసారు ఎట్లా ఉందో మీకు, జబర్దస్త్ జబర్దస్త్ సరుకు అనమాట. అది అలాంటి ఐటమ్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు తెచ్చేది. ఐటమ్ చూస్తే మీకు మైండ్ పనిచేయదు. Thank you for watching this video.